First configuration SAP FICOలో first configuration enterprise structure. Enterprise structure వాటి థియరీ గురించి డిస్కషన్ చేద్దాం. టుమారో కాన్ఫిగరేషన్ స్టార్ట్ చేద్దాం. Okay, done. ఇంకా కాన్ఫిగరేషన్లోకి మనం ఎంటర్ అవుతాం, ఇంకా థియరీ లేదు, ఇంకా డైరెక్ట్గా కాన్ఫిగరేషన్స్లో వెళ్దాం. కనపడుతుందా పీపీటీ enterprise structure అని?
Yes sir.
Yeah, ఇక్కడ చూడండి. సో ఫస్ట్ వన్ మీరు చూసినట్లయితే enterprise structure అంటే ఇది ఒక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటాం. ఆర్గనైజేషన్ అంటే ఏంటి? ఒక కంపెనీ. ఈ కంపెనీలో ఎస్ఏపిలో కంపెనీస్ అన్నీ కూడా ఏ సర్వర్ మీద రన్ అవుతాయంటే SAP R3 server మీద రన్ అవుతాయి. సర్వర్స్ అంటాం. డేటా అంతా సేవ్ అవ్వాలంటే సర్వర్స్లోనే సేవ్ అవుతాయి. ఓకే, లీగల్గా కానీ స్పెసిఫిక్ బిజినెస్ రిలేటెడ్ రీజన్స్ కానీ, ఓకే, ఇవన్నీ కూడా బిజినెస్కి రిలేటెడ్ టోటల్ ఇన్ఫర్మేషన్ మనకు సర్వర్స్లోనే సేవ్ అవుతుంది. ఈ యొక్క ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్లో ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాల్సిన పని ఏంటి టోటల్గా అని మనం చూసుకుంటే, స్పెసిఫిక్ బిజినెస్ ఫంక్షన్స్లో మనం చూసుకుంటే టోటల్గా 11 కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి define company, creation company code, assign company code to company, define business area, maintain consolidation business area, assign business area to consolidation business area, define functional area, maintain financial management area, assign company code to financial management area, define credit control area, assign company code to credit control area. Okay, so ఇదే అనమాట. OX15, OX02, OX16, OX03, OCC1, OBB6, FM underscore function, OF01, OF18, OB45, OB38. Okay okay చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి డిఫైన్ కంపెనీ, OX15 అంటాం. Company is the organizational financial unit. It is a group of company. So group of కంపెనీస్లోకి వచ్చినట్లయితే మనకి మార్కెట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి. టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ, రిలయన్స్ అనేది ఒక కంపెనీ. టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ అయితే రిలయన్స్ గ్రూప్ అనేది కూడా ఒక కంపెనీ. సో ప్రతి కంపెనీ కూడా 3 డిజిట్ నెంబర్తో ఉంటుంది. ప్రతి కంపెనీ కూడా 3 డిజిట్ నెంబర్తో మనకు ఉంటుంది. ఇప్పుడు టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ. ఈ టాటా గ్రూప్ కింద 10 కంపెనీ కోడ్లు ఉంటాయి. రిలయన్స్ కింద 10 కంపెనీ కోడ్లు ఉంటాయి. బట్ ఫైనల్గా గ్రూప్ వచ్చేసి ఏంటి? టాటా గ్రూప్, రిలయన్స్ గ్రూప్ అంటారు. ఓకే, దాంట్లో ఎన్ని కంపెనీ కోడ్స్ ఉంటాయి? ఇప్పుడు టాటా గ్రూప్ కింద 10 కంపెనీ కోడ్లు ఉన్నాయనుకోండి. Tata Motors, Tata Steel, Tata Telecom, Tata Airlines ఇలా ఉంటాయి.
ఈ 10 కంపెనీ కోడ్ల profit and loss financial year ఎండింగ్లో 31 మార్చ్లో 10 కంపెనీ కోడ్ల ప్రాఫిట్ అండ్ లాస్ చెక్ చేసి ఫైనల్ రిపోర్ట్ ప్రపంచానికి షో చేస్తారు. ఈ సంవత్సరం టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ $100 ప్రాఫిట్లో ఉంది అని చూపించుకుంటారు. అన్ని 10 కంపెనీలు మిక్స్ చేసి, ఒక్కొక్కటి కాదు, దీన్నే టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటారు, ఆర్గనైజేషనల్ ఫైనాన్షియల్ యూనిట్ అంటారు. ఓకే, 10 కంపెనీలు కంపెనీ కోడ్లు మిక్స్ చేసి ఫైనల్ రిపోర్ట్ బయటికి తీస్తారు. అది రిలయన్స్ అయినా టాటా అయినా. ఇది డిఫైన్ కంపెనీ అంటాం. OX15లో దీన్ని చేస్తాం. కదా creation of company code OX02, Tata group, Reliance group. చూడండి, ఇప్పుడు టాటా గ్రూప్లో మనకి ఇక్కడ చూసినట్లయితే టాటా స్టీల్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా కెమికల్స్ అనేది ఒక కంపెనీ కోడ్. రిలయన్స్ గ్రూప్లో రిలయన్స్ కమ్యూనికేషన్ ఒక కంపెనీ కోడ్, రిలయన్స్ రోడ్స్ అనేది ఒక కంపెనీ కోడ్, రిలయన్స్ పవర్ అనేది ఒక కంపెనీ కోడ్. ఓకే, సో ఈ మూడు కంపెనీ కోడ్లు సపరేట్ సపరేట్. టాటా స్టీల్ అనేది separate, Tata Motors separate, Tata chemicals separate. But ఈ మూడు కంపెనీ కోడ్లు కూడా ఏ అండర్లో ఉన్నాయి? టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ అండర్లో ఉన్నాయి. కాబట్టి దీన్ని కంపెనీ కోడ్స్ అంటారు. OX02లో దీన్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. తర్వాత ఇప్పుడు ఏ company code A group of కంపెనీకి ఏ అండర్ కంపెనీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉంది అని తెలియాలంటే అసైన్ చేయాలి. After creation of company code then we have to assign the company code to company. OX16లో మనం అసైన్ చేస్తాం. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఇప్పుడు Tata group of company కింద మూడు కంపెనీ కోడ్లు ఉన్నాయి. ఆ మూడు కంపెనీ కోడ్ల హెడ్ ఎవరు? Group of company. ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అసైన్ చేయాలి మనం. ఎందుకు? ప్రతి కంపెనీ కోడ్ కూడా ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది final report group of company code show చేస్తుంది మార్కెట్లో. కాబట్టి ఏ గ్రూప్ ఆఫ్ కంపెనీకి లింక్ ఉంది, రిలయన్స్కి ఉందా టాటాకు ఉందా, లింక్ అనేది చేయాలి. అది OX16లో మనం చేస్తాం. తర్వాత define business areas OX03. So first ఏమో టాటా గ్రూప్ చెప్పుకున్నాం. ఆ టాటా గ్రూప్ కింద సో 3 కంపెనీ కోడ్లు కానీ లేదంటే 10 కంపెనీ కోడ్లు ఉంటాయి. ఒకటి టాటా స్టీల్ ఏపీలో ఉంది, టాటా మోటార్స్ తెలంగాణలో ఉంది, టాటా కెమికల్స్ ఇండియాలో ఉంది. ఓకే, టాటా స్టీల్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పాం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఉంది? కడపలో ఒకటి ఉంది కంపెనీ, నెల్లూరులో ఒకటి ఉంది, వైజాగ్లో ఒకటి ఉంది. ఇవన్నీ ఏంటి? Business areas. Example ఎలా చెప్పొచ్చు? ఇండియాలో 29 రాష్ట్రాలు, 29 రాష్ట్రాలలో మళ్ళీ జిల్లాలు, జిల్లాలలో మళ్ళీ మండలాలు, మండలాలలో మళ్ళీ విలేజ్లు.
అలా స్టెప్ బై స్టెప్ ఎలా వస్తామో గ్రూప్ ఆఫ్ కంపెనీ, ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద కంపెనీ కోడ్స్, ఆ కంపెనీ కోడ్స్ కింద మళ్ళీ business areas. Business area wise profit and loss చూడొచ్చు, company code wise profit and loss చూడొచ్చు, గ్రూప్ ఆఫ్ కంపెనీ వైజ్ కూడా ప్రాఫిట్ అండ్ లాస్ చూడొచ్చు. దీన్నే బిజినెస్ ఏరియాస్ అంటారు. తర్వాత ఆ బిజినెస్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనము ఏం చేస్తామంటే కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియాగా మారుస్తాం. అంటే అన్ని బిజినెస్ ఏరియాస్ని కలిపి ఒక మిక్స్ చేసి ఒక బిజినెస్ ఏరియా చేయడం, దాన్ని మెయింటైన్ కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియా అంటాం. OCC1లో దీన్ని మనం క్రియేషన్ చేస్తాం, OCC1. తర్వాత ఈ కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియా ఏదైతే ఉంటుందో అది ఏ బిజినెస్ ఏరియా ఏ కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియాకి అసైన్ చేస్తా అనేది కూడా OBB6లో మనము డిఫైన్ చేస్తాం. OBB6 assign business area to consolidation business area, OBB6లో దాన్ని చేస్తాం. తర్వాత డిఫైన్ ఫంక్షనల్ ఏరియా. ప్రతి కంపెనీలో ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. So like sales department, purchase department, marketing department, finance department, ఇలా డిపార్ట్మెంట్స్ అనేది కామన్. సో FM_ ఫంక్షన్లో వీటిని మనం OKBD, అది ఓల్డ్ది టీ కోడ్, ఇప్పుడు FM_ ఫంక్షన్లో కొత్తగా వచ్చింది, అది డిఫైన్ ఫంక్షనల్ ఏరియాలో డిఫైన్ చేస్తాం. తర్వాత maintain financial management area OF01, OF01. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను ఆల్రెడీ డిపార్ట్మెంట్స్ ఉంటాయని. ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఎక్స్పెన్స్ వస్తుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా వచ్చేసి OF01లో మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఆల్ కంపెనీ కోడ్స్కి ఎంత ఎంత మనం మంత్లీ అమౌంట్ సెండ్ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత assign company code to financial management area OF18. Assign company code to financial management area OF18లో దీన్ని మనం చేస్తాం. ఓకే, ఇప్పుడు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా అనేది ఏ కంపెనీ కోడ్కి ఎంత అమౌంట్ ఇస్తుంది అనేది అసైన్ చేయాలి. సో అది OF18లో మనం చేస్తాం. తర్వాత define credit control area OB45, OB45. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మన దగ్గర కస్టమర్స్ రకరకాల కస్టమర్స్ వస్తూ ఉంటారు. ఆ రకరకాల కస్టమర్స్కి ఎవరెవరికి ఎంత అమౌంట్ లిమిట్ ఇవ్వచ్చు, 10 లక్షల, 5 లక్షల, 20 లక్షల, అసలు వాళ్ళ కంపెనీ సైజ్ ఎంత, వాళ్ళు మనకు అప్పుగా సేల్ చేసిన తర్వాత వాళ్ళు కట్టుకునే శక్తి ఉందా లేదా వాళ్ళకు, ఇవన్నీ కూడా మనం చెక్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మనం చెక్ చేయాల్సి వస్తుంది అనమాట. దీన్ని మనం డిఫైన్ క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటాం, OB45.
తర్వాత 11th one, assign company code to credit control area OB38. ఇప్పుడు ఆ క్రెడిట్ కంట్రోల్ ఏరియా ఏదైతే ఉందో అది కంపెనీ కోడ్కు అసైన్ చేయాలి. ఏ కంపెనీ కోడ్ దేనికి అసైన్ అవుతుంది అనేది కూడా OB38లో మనం అసైన్ చేయాల్సి వస్తుంది. ఓకే, చూడండి లాగాన్ స్క్రీన్ ఇలా ఉంటుంది. మీరు సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. తర్వాత అది ఓపెన్ చేసిన తర్వాత మనకు మెయిన్గా ఇలా వస్తుంది స్క్రీన్. కంప్లీట్ అంటాం దీన్ని, ఈ బాక్స్ని, దాన్ని మెనూ బార్ అంటారు, దీన్ని స్టాండర్డ్ టూల్ బార్ అంటాం, దీన్ని టైటిల్ బార్ అంటాం, దీన్ని రిబ్బన్ అని చెప్తాం, ఇది స్టేటస్ బార్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి enterprise structure సంబంధించి థియరీ. ఇప్పుడు వీటన్నిటిని మనము ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్లో మనం క్రియేషన్ చేయాలి, టోటల్గా మనం కాన్ఫిగరేషన్ చేయాలి. అంటే ఒక ప్రాజెక్టు మన చేతికి వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్లో గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏంటి, ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద కంపెనీ కోడ్లు ఎన్ని ఉన్నాయి, తర్వాత ఎన్ని బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, తర్వాత ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, తర్వాత ఏ డిపార్ట్మెంట్ ఏ కంపెనీ కోడ్కి అసైన్ చేస్తున్నాం, కస్టమర్స్కి ఎంతవరకు లిమిట్ ఇవ్వచ్చు, వాళ్ళకి మళ్ళీ మనకి ఇవ్వగలుగుతారా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. దీన్ని మనం enterprise structure కాన్ఫిగరేషన్ అంటాం. ఓకే, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Please confirm. Remaining persons any one, ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి, ప్లీజ్ కన్ఫర్మ్. ఇంకా టుమారో నుంచి కాన్ఫిగరేషన్ స్టార్ట్ అవుతుంది. Okay, yeah done. Okay guys, done. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. Karthik, Shanmukh, Latha, Dilip, Lakshmi, any doubts?
No doubt, sir. No doubt.
క్లియరా?
Yes sir.
Okay, yeah done మా.
Yes sir. Clear. Yes sir.
Thank you, thank you.
Okay sir. Okay, bye sir.